ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం శరన్నవరాత్రుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆరవ రోజులో ఉన్నాం. ఈ రోజు యొక్క విశిష్టత, అలంకరణ, పూజా విధానం ఆ, వచ్చేస్తుంది.
అప్పుడే వారం వచ్చేస్తుంది. అయితే తిథులు పెద్దవి వచ్చినాయి కదా ఈసారి.
అవును.
లలితా పంచమి ఆరవ నాడు వచ్చింది.
ఉమ్.
ఈ లలితా పంచమి నాడు ఖచ్చితంగా పేరే లలితా పంచమి అని రాయబడుతుంది. లలితా త్రిపుర సుందరిని, లలితా పరమేశ్వరి దేవతని ఈ రోజున అర్చిస్తారు.
ఉమ్.
నవదుర్గ స్వరూపాల్లో మనకి శ్రీశైలంలో అమ్మవారిని కాత్యాయని స్వరూపంతో కొలుస్తారు. అంటే ఈ సంవత్సరము కాత్యాయని అవతారంగా మనకి కనకదుర్గ దేవాలయం నాలుగో రోజే చూసాం.
అవును. అవునండి.
నవదుర్గల్లో కాత్యాయని స్వరూపం ఉంది. ఈ నందగోప పుత్రికగా చెప్తారు. నందగోప పుత్రిక అంటే శ్రీకృష్ణుడితో పాటు యశోదాదేవికి ఒక కుమార్తె కలిగిందా?
అవునండి.
ఆ కుమార్తెను ఏం చేశారు? ఆ వసుదేవుడు వెళ్ళి కృష్ణ పరమాత్మని యశోదాదేవి దగ్గర పడుకోబెట్టి అక్కడ పుట్టిన ఆడ స్త్రీ శిశువుని, ఆడబిడ్డని తీసుకొచ్చారు.
అవును.
తీసుకొచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడు? కంసుడు ఆడపిల్ల వద్దు వద్దని తాక చెల్లెలు బతిమలాడినా వినకుండా ఆ పాపాయిని ఎగరేశాడు పైకి.
ఉమ్.
ఎగరేస్తే ఆ పాపాయి ఏమైంది? ఎనిమిది భుజాలతోటి అమ్మవారుగా యోగమాయాదేవిగా దర్శనమిచ్చింది. ఆమె ఈ కాత్యాయని అని చెప్తారు, యోగమాయా స్వరూపిణి.
ఆహా.
అందుకని ఈ శ్రీకృష్ణ పరమాత్మని భర్తగా కోరినటువంటి గోప స్త్రీలందరూ కాత్యాయనిని పూజించారని చెప్తారు.
ఆహా.
ఈ రోజున నవదుర్గలలో కాత్యాయని స్వరూపం వేస్తారు. విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అమ్మవారి దేవాలయంలో అమ్మని ఈ రోజున లలితా త్రిపుర సుందరిగా అర్చిస్తారు. మనం మొదటి రోజున బాలా త్రిపుర సుందరి, తొమ్మిది సంవత్సరాల బాలిక, ఇప్పుడు పూర్ణ కళలతో నిండి ఉన్నటువంటి లలితను ఆరాధిస్తారు.
అవును.
లలిత అమ్మవారివి లలితా పంచకం చాలా బాగుంటుంది. ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటే పొద్దున్నే లలితని తలుచుకోవాలి, సూర్యబింబంలో భావించాలి లలితని.
ఉమ్. ఉహు.
ఎట్లా ఉంటుంది ఆవిడ? చక్కగా పెద్ద గుండ్రటి మొహంతో ఈ మొత్తం ప్రపంచమే ఆమెగా, బ్రహ్మాండమే లలితాదేవిగా భావించి గనక అర్చిస్తే లలిత మనకి ఇవ్వనిదే లేదు.
అవునవును.
ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అని చెప్తారు. మూడు శక్తులు ఆమె యందు కలిసి ఉంటాయి. ఈ స్వరూపంలో ఎట్లా కనపడుతుంది? వెనకాల భుజాల్లో పాశాంకుశాలు, వెనక చేతులతో చతుర్భుజిగా దర్శనమిస్తుందమ్మ. రెండు వెనకాల రెండు చేతుల్లో పాశము అంకుశము పట్టుకుంటుంది. చెరుకు విల్లు పుష్పబాణాలు ధరించి ముందు చేతుల్లో కనిపిస్తుంది.
ఆహా.
చక్కగా మంచిగా కూర్చుని ఉంటుంది. సింహాసనం మీద కూర్చున్నటువంటి లలితని భావించి అర్చిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ లలిత స్వరూపానికే ఒక ప్రత్యేకమైన గాథ చెప్తారు. మన్మధుని దహించాడు పరమేశ్వరుడు.
అవును.
ఇది ఎప్పుడు జరిగింది? సతీదేవి వియోగం తర్వాత తారకాసుర సంహారం కోసం పరమేశ్వరుడికి సంతానం కలిగితేనే అతడి వల్లే తారకాసురుడికి మరణం అని చెప్పబడి అప్పుడు సతీదేవి పార్వతీదేవిగా హిమవత్పర్వత పుత్రికగా జన్మించింది.
తారకాసురుడి మరణం.
ఆమెని మళ్ళీ పరమేశ్వరుడు వివాహం చేసుకోవటం కోసం ఆమె వెళ్ళి పరమేశ్వరుడిని సేవించే సమయంలో మన్మధుణ్ణి ప్రేరేపణ చేసి పంపారు.
ఉమ్.
పరమేశ్వరుడి యొక్క సమాధిని భగ్నం చేయి, ఆయనకి పార్వతీదేవి మీద మనసు కలిగేలాగా చేయమని. అప్పుడు మన్మధుడు బాణం వేశాడు. పరమేశ్వరుడు తెలుసుకున్నాడు, ఎవరో నన్ను నన్ను నా సమాధిని భగ్నం చేశారని చూసి పరమేశ్వరుని నుదుటి మంటతోటి కాల్చేశాడు. తర్వాత శివపార్వతుల వివాహం జరిగింది. అయితే ఈ మంటకి, కంటి మంటకి కాలిపోయిన మన్మధుడు బూడిద కుప్పగా మారాడు.
ఉమ్.
ఆ బూడిద కుప్పని ఈ ప్రమథగణాలలో ఒకరు గణేశుడని కూడా చెప్తారు. ఒక బొమ్మలాగా ప్రతిమలాగా చేసి దానికి ప్రాణం పోస్తే ఆ అతడు భండాసురుడనే రాక్షసుడుగా పరిణమించాడు. భగ్నమైనటువంటి దగ్ధమైన బూడిద నుంచి జన్మించాడు.
బూడిదతో.
అయితే ఆ భండాసురుణ్ణి సంహరించడానికి పరదేవత లలితా స్వరూపాన్ని ఎత్తింది.
ఉహు.
వాడు వాడు కంట్రోల్ చేయలేకపోయారు. అతన్ని కంట్రోల్ చేయటం మనం దేవతల వల్ల కాలేదు.
ఆ.
అతన్ని సంహరించడానికి లలిత పరదేవతే లలితా స్వరూపంలో వచ్చి రకరకాల శక్తులతోటి కలిసి అప్పుడే సప్తమాతృకలు కూడా వచ్చారని చెప్తారు. సప్తమాతృకలు అంటే బ్రాహ్మి, మహేశ్వరి, వైష్ణవి, వారాహి, మాహో మాహేంద్రి, కౌమారి, నారసింహి, ఈ స్వరూపాలన్నీ కూడా సప్తమాతృకా స్వరూపాలు కూడా ఈ భండాసురుణ్ణి సంహరించిన యుద్ధంలోనే ఈ స్వరూపాలన్నీ కనపడ్డాయి. అక్కడే ఈ బాలికా స్వరూపంలో ఉన్నటువంటి బాల స్వరూపం బాలాంబిక ఆమె కూడా యుద్ధం చేసింది.
ఉహు.
వారాహి యుద్ధం చేసిందని ఇట్లా ఎన్ని రకాల స్వరూపాలు కనిపిస్తే అది మనకి లలితా సహస్రనామం చదివే వాళ్ళకి భండ భండాసుర వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత అందరూ ఈ భండాసురుణ్ణే సంహరించటానికి ఆమె ఎంతో చేసింది, ఎంత ప్రయత్నమో చేసింది.
సంహరించడానికి.
చాలా యుద్ధం జరిగిన తర్వాత వీళ్ళందరినీ ఈ భండాసురుడు అతనితో అటు మొత్తం పరివారాన్ని సంహరించింది అమ్మవారు.
ఉహు.
ఆ సంహరించిన స్వరూపాన్నే మనం లలితా స్వరూపంగా భావిస్తాం. ఆమెని శ్రీమాతగా చెప్తాం. పూర్తిగా ఇప్పుడు లలితా సహస్రనామం నామాలు ఉన్నాయి, అన్నీ చదవలేవు. శ్రీమాత్రే నమః ఒక్క నామంతో మీరు వెయ్యి సార్లు జపించినా అదే ఫలితం లభిస్తుంది.
అవును.
నూట ఎనిమిది సార్లు చేస్తే అష్టోత్తరం అవుతుంది. వెయ్యిన్ని ఎనిమిది సార్లు కనుక చేశారంటే సహస్రనామం పూర్తయిపోతుంది. పవిత్రమైనది, పవర్ఫుల్ కూడా, శక్తివంతమైనది. అయితే అమ్మవారికి ఇవాళ నివేదన ఏం చేస్తారు? పులిహోర, పెసరపప్పుతో చేసినటువంటి బూరెలు నివేదన చేస్తారు.
పెసర.
మన శక్తియుక్తుల ప్రకారం మామూలు రోజువారీ చేసినట్టే కొంచెం పులగం చేసుకోవటం, కాస్త పానకము, కొద్దిగా వడపప్పు, ఏ ఏ ఫలాలు ఋతువులో దొరికేటువంటి అన్ని రకాల ఫలాలు, కొంచెం కొబ్బరికాయలు, విశేషంగా లలితా సహస్రనామ పారాయణ.
ఉమ్. వడపప్పు.
ఈ రోజున కనుక మనం కుంకుమార్చన అలాంటివి చేసుకుంటే చాలా మంచిది. పంచమి నాడు చేస్తే విశేషం.
అవును.
ఐదారుగురు పది మంది ఒకే చోట చేరి ఈ లలితాని ఎన్నిసార్లు ఎన్నిసార్లు అని చదవటం, ఒక మూడు సార్లు, ఒక ఎనిమిది నాలుగు సార్లు, ఐదు సార్లు లెక్క పెట్టుకుని ఓ యాభై మంది చేరామనుకో, రెండు సార్లు చదివితే లక్ష సార్లు అమ్మనామం చెప్పించినట్టు అయిపోతుంది.
ఉమ్. అవును.
అవకాశం ఉంటే ఇది ఇలా పెట్టుకోవటము, అందరికీ చక్కగా భోజనాలు అవి పెట్టుకుని అందరికీ చక్కగా భోజనం పెట్టడం, తాంబూలం ఇవ్వటం విశేషంగా పెట్టుకుంటే మనం ఇలా కుంకుమార్చన చేసే రోజున అయితే కనుక ఓ యాభై మంది ముత్తైదులు వచ్చారు మన ఇంటికి, ఈ అష్టో ఇది పూర్తి చేసాం, లలితా సహస్రనామం పూర్తి చేసాం, అందరికీ కుంకుమ ఇచ్చాం, అందరూ అర్చన చేసుకున్నాం.
ఆహా, భోజనాలు కూడా పెట్టుకుంటారు రమ్మగారు ఈరోజు? ఆ,
తర్వాత చక్కగా అందరికీ భోజన భాజనాదులతో సత్కరించి తాంబూలాలు అవి ఇచ్చి సమర్పించుకోవడం, బొట్టు పసుపు ఇవ్వటం, అందరికీ పారాయణ పెట్టడం.
సమర్పించుకుంటే
మనం ఈ రోజున ఎంత చేసుకుంటే అంత ఫలితం.
పంచమి రోజు.
పంచమి నాడు చాలా విశేషం.
ఉమ్.
ఈ రోజున ఏడు సంవత్సరాల బాలికకి పూజ చేస్తే మంచిది. ఈమెని చండి అంటారు.
ఉమ్.
ఏడేళ్ల బాలికనికి కనుక పూజిస్తే ఐశ్వర్యప్రదాయనట. మనం ఎక్కడెక్కడ ఆగిపోయిన డబ్బులు వచ్చేస్తాయి, కొత్తగా మనకి డబ్బులు జనరేట్ అయ్యే మార్గాలు ఏమైనా కనపడతాయి.
ఓ.
ఏడు సంవత్సరాల బాలికకి ఈ వారం పది రోజుల్లో ఈ నవరాత్రుల్లో ఏ రోజు కుదిరితే ఆ రోజున అర్చించండి. విశేషించి ఈ ఆరవ రోజు కనుక అర్చన చేస్తే చాలా మంచిది. బాలికకు చక్కగా పాదాలకు పసుపు రాసి పారాయణ పెట్టి గాజులు, తలబొట్టు, తర్వాత ఏమో తలలో పువ్వులు, అలంకరణ సామగ్రి ఏదైనా ఇచ్చి ఆకుపచ్చటి వస్త్రాలు ఏవైనా సమర్పించి, మామూలుగా లలిత అంటే మనకి అరుణ అని చెప్తారు, ఆవిడ ఎర్రని వస్త్రం ధరించి ఉంటుంది.
ఉహు. ఉమ్.
లలితా సహస్రనామంలో మొదట మొదటే ఆ శ్లోకాల్లోనే కనపడుతుంది అనమాట, ఎర్రని చీర ధరించి ఉంటుంది అని.
ఉంటుంది. ఆ.
అయితే ఆకుపచ్చ వస్త్రాలు కూడా సమర్పించవచ్చు. ఎవరికైనా పెట్టేటప్పుడు కూడా, మనం ముత్తైదుకి సమర్పించేటప్పుడు కూడా ఎర్రని జాకెట్, ఆకుపచ్చ జాకెట్ ముక్కలు కానీ చీరలు కానీ వస్త్రాలు ఏవి ఇచ్చినా సరే ఆకుపచ్చని వస్త్రాలు ఇచ్చి విశేషంగా అర్చించుకోవచ్చు. పొద్దున సాయంత్రం రెండు పూటలా కూడా లలితా సహస్రనామం చేసుకోండి. ఈ లలితా పంచకం అని కనపడుతుంది. ఐదే శ్లోకాలు ఉంటాయి, ఒక్క ఫలశ్రుతి శ్లోకం ఉంటుంది, ఆ రోజు చిన్న శ్లోకం.
ఉమ్. ఉమ్.
ఇవి చదువుకోండి. ఒకవేళ సహస్రనామం పెద్దది మా వల్ల కాదు అలాంటివి ఉంటే ఈ లలితా పంచకాన్ని ఐదు సార్లు, పదకొండు సార్లు, తొమ్మిది సార్లు మీ లెక్క ప్రకారం చదువుకోవచ్చు. చక్కగా అమ్మవారికి నివేదన చేసి అర్చన పూర్తి చేసుకోవచ్చు.
సంతోషం రమ్మగారు, ఏడవ రోజుతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
తప్పకుండా.